హ్మ్. అవును.
ఇప్పుడు ఒకటే ఏంటంటే పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ అల్లా కాపు సామాజిక వర్గాన్ని యునైట్ చేయడంలో సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
ఒకప్పుడు కమ్మ సామాజిక వర్గానికి వర్గశత్రుత్వంతో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని వాళ్ళతో కలిసి ప్రయాణించేలా చేయడంలో సక్సెస్ అయ్యాడు. ఇది నెంబర్ 2.
హ్మ్. అవును.
సుదీర్ఘకాలం పాటు కాపు రెడ్డి సామాజిక వర్గాల మధ్యన ఉన్నటువంటి ఐక్యతను విడదీశాడు.
హ్మ్.
కాపులకి రెడ్లని వర్గశత్రువులుగా మార్చాడు. ఇప్పుడు ఇది నాలుగోది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ కాపు సామాజిక వర్గంతో ఉన్నటువంటి తన ఓటు బ్యాంకు పర్మనెంట్గా తెలుగుదేశం వెంట ఉండేటట్టు చేస్తూ, తద్వారా చంద్రబాబు నాయుడు పర్మనెంట్గా సీఎంగా ఉండేలా చేస్తూ, ఇంకొక రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎప్పటికీ అధికారంలో రాకూడదు అనేది ఆయన ప్లానింగ్.
హ్మ్. హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి సీఎం కాకూడదు అనేది ఆయన ప్లానింగ్.
హ్మ్.
తను సీఎం కావాలని ప్లానింగ్ ఏం లేదు, jagan సీఎం కాకూడదనేదే ప్లానింగ్.
అంతే. హ్మ్. అదే ఆయన కోసం అదే కదా! హ్మ్. అదే.
దుర్యోధనుడికి తను ఏది రాజునవ్వాలన్న కోరిక ఉంది.
హ్మ్.
తను రాజ్యంలోకి రాజ్యం ఏలాలంటే అడ్డుపడుతున్న పాండవుల్ని దెబ్బతీయాలని ఉంటుంది. అది కురుక్షేత్రం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏ కురుక్షేత్రం లేదు.
అవును. హ్మ్.
ఇక్కడ ఉన్న ఏకైక ఫార్ములా ఏంటంటే 30 ఏళ్ల నుంచి 40 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఒక వర్గ శత్రుత్వాన్ని, కాపు వర్సెస్ కమ్మ వర్గ శత్రుత్వాన్ని మార్చారు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారికి దేవుడిచ్చిన వరం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారికి దేవుడిచ్చిన కొడుకు పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఏదైతే సఫర్ అవుతా వచ్చిందో, చంద్రబాబు గారు ఏదైతే సఫర్ అవుతా వచ్చారో సుదీర్ఘకాలం, ఆ సమస్యల్ని పరిష్కరించినటువంటి, ఆయనకి న్యాయం చేసి పెట్టినటువంటి నిజమైన ముద్దుబిడ్డ పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.